Hi hello friends, welcome to my channel. ఈరోజు మా మిషన్కి పూసకొట్టు వస్తుంది. పూసకొట్టు రాకుండా ఉండాలంటే మిషన్కి ఎలా రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. మీ మిషన్ కూడా పూసకొట్టు వస్తుందా? అయితే ఈ వీడియోని తప్పకుండా చూడండి. ఫస్ట్ మిషన్ని ఇలా తీసి పక్కకు తీసుకోవాలి. మిషన్ దాని మించి తీసుకురావాలి. ముందు కేస్ బాబిన్ తీసేద్దాం. చెత్త చెత్త ఉంది కదా, ఈ చెత్త మొత్తం ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తున్నాను ఈరోజు. ఇక్కడ రెండు బోట్లు ఉన్నాయి కదా, ఇవి తీసేయాలి ఫస్ట్. కొంచెం టైట్గా ఉంటే కొంచెం ఆయిల్ వేసి తీయండి. నావి లూజ్గానే ఉన్నాయి కాబట్టి నేను ఇలాగే తీసేస్తున్నాను. నేను అప్పుడప్పుడు రిపేర్ చేస్తుంటాను కాబట్టి తొందరగా వచ్చేస్తున్నాయి. రాకుండా ఉంటే ఇలా నట్లు కొంచెం ఆయిల్ వేసి పెట్టి తీయండి, తొందరగా వచ్చేస్తాయి. ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఈ వీడియోను ఎక్కడా స్లిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూడండి ఎంత చెత్త చెత్తగా ఉందో, మిషన్లో మొత్తం ఎలా ఇరుక్కుందో. చిన్న చిన్న క్లాత్లు, దారాలు అన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ తీసేయాలి. ఫస్ట్ క్లాత్తో తుడిచేయండి నీట్గా. ఇలా నీట్గా చేసిన తర్వాత ఆయిల్ వేయండి. ఇప్పుడు ఆయిల్ వేస్తున్నాను. ఇంకా దారాలు ఏమైనా ఉంటే కింద అక్కడ ఆయిల్ వేస్తే తొందరగా క్లీన్ అయిపోతుంది. ఇప్పుడు ఇది కూడా క్లీన్ చేద్దాం, కేస్ బాబింది. ఇది కేస్ బాబిన్ పెట్టేది ఉంది కదా, ఇది సపరేట్ తీసేయాలి. ఇలా తీసేసి కొంచెం ఆయిల్ వేయండి. ఆయిల్ వేస్తే అన్ని దారాలు ఏమైనా ఇరుక్కుని ఉంటే అంతా వచ్చేస్తుంది చెత్త. ఇలా నీట్గా తుడుచుకోవాలి.
దీన్ని కూడా తుడుచుకుందాం. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసి ఇంకోసారి నీట్గా క్లీన్ చేసుకోవాలి. కింద ఉన్నాయి కదా పాటలు అన్నీ దారాలతో చెత్తతో నిండిపోయినాయి. అన్నీ క్లీన్ చేసుకోవాలి. ఇలా మెయిన్ ఇక్కడ క్లీన్ చేసుకుంటే అయిపోతుంది. ఇక్కడ చూడండి నల్లగా ఉంది కదా, అంతా ఇరుక్కుని. ఇలా స్క్రూ డ్రైవర్తో క్లీన్ చేసుకోవాలి. చూడండి ఈ పట్టీలో అంతా దారాలన్నీ ఇరుక్కొని చాలా చెత్త చెత్తగా ఉంది. అలా కింద నుంచి పోవాలంటే ఇలా పైన ఆయిల్ వేయాలి ఫస్ట్. ఇక్కడ ఆయిల్ వేస్తే కింద మొత్తం కరిగి కారిపోతుంది. ఇప్పుడు ఇదంతా వేసాం ఈ పాటలకన్నీ. మిషన్ మొత్తం టైట్గా వస్తుంటే ఇలా ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఇది కూడా తీసేయాలి. దీంట్లో కూడా దారాలు అంతా చెత్త చెత్తగా ఉంది. చూడండి ఎంత మసి ఉందో. ఇది మొత్తం క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకొని మేము మళ్ళీ ఫ్రెష్ ఆయిల్ వేసుకుంటే నీట్గా నడుస్తుంది మిషన్. ఇలా స్క్రూ డ్రైవర్ వేసి ఏదైనా క్లాత్, వేళ్ళు పోవు కాబట్టి చేయి అనేది వేళ్ళు చేతులు పోవు కాబట్టి ఇలా వేసి క్లీన్ చేసుకోవాలి. ఎక్కువ ఈ పళ్ళ సెట్ దగ్గరే వేయాలి ఆయిల్. మొత్తం దారాలన్నీ ఇక్కడే ఇరుక్కునే ఉంటాయి. తర్వాత ఇక్కడ కొంచెం వేయండి. ఇప్పుడు ఇక్కడ కూడా కొంచెం ఆయిల్ వేయాలి. ఈ థ్రెడ్ వేసే దగ్గర, ఇక్కడ కుట్టు పెద్ద కుట్టు పెట్టే దగ్గర ఇలా మిషన్ తిప్పి ఇక్కడ కూడా ఈ పోట్ల దగ్గర కూడా ఆయిల్ వేయండి. ఇది పైకి తీసి
बाहर को तो बाहर चल। मेरे गुस्सा आया, लेकिन मैं तो मारा खाना पड़ता है।
ఇప్పుడు పైన ఆయిల్ వేసాం కదా, కింద మొత్తం కరిగి వచ్చి ఉంటుంది. ఇలా నీట్గా క్లాత్ తీసుకొని తుడుచుకోండి. చూడండి ఎంత నీట్గా అయిపోయిందో మొత్తం.
हाँ, टेबल पे।
ఈ నీడిల్ అనేది పైకి పెట్టుకోవాలి సూది. ఇప్పుడు ఇది సెట్ చేసేద్దాం. ఇలా రాకుండా చూడండి పోయింది. ఇలా పెట్టుకోవాలి టైట్గా. ఇలా పెట్టేసి ఇప్పుడు నట్లు బోట్లు ఫిట్ చేద్దాం. ఒక్కసారి చూస్తే మీకు కూడా వచ్చేస్తుంది ఫ్రెండ్స్, మిషన్ అనేది ఎలా రిపేర్ చేసుకోవాలో ఇంట్లోనే. ఇప్పుడు నట్లు పెట్టుకుంటే అయిపోయినట్టే. నట్లు పెట్టడం ఫిట్ చేయడం అయిపోయింది. ఇప్పుడు కేస్ బాబిన్ పెట్టేద్దాం. ఇప్పుడు మిషన్ కిందకి చేసి ఇంకోసారి నీట్గా తుడుచుకోవాలి. ఆయిల్ మొత్తం పడింది కదా, ఇలా ఇది టైట్ చేసేసాను, ఇది పోకుండా. ఇప్పుడు ఇంకోసారి మిషన్ని నీట్గా తుడుచుకుంటున్నాను. ఇప్పుడు కుట్టు ఎలా పడుతుందో చూద్దాం పదండి ఫ్రెండ్స్. మిషన్ పైన దాని మీద పెట్టకుండానే నేను కిందనే చిన్న చిన్నగా అది రౌండ్ చక్రం తిప్పుతూ కుట్టు వేసి చూపిస్తున్నాను. ఫస్ట్ నీట్గా పడుతుందో లేదో చూద్దాం. చూడండి టైట్గా ఎంత నీట్గా పడుతుందో కుట్టు. ఇలా 6 నెలలకు ఒకసారి, నెలకు ఒకసారి అయినా చేసుకోండి నీట్గా మిషన్ రిపేరీ. అప్పుడు కుట్టు అనేది మిషన్ అనేది బరువుగా లేకుండా అల్తీగా ఉంటుంది. నా వీడియో చివరి వరకు చూసేందుకు చాలా చాలా thanks friends. Please friends, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ పెడుతూనే ఉంటాను. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.